శ్రావణమాసంలో బంగారం తప్పనిసరిగా కొంటారు. ఎందుకో తెలుసా? శ్రావణమాసం ఆధ్యాత్మికంగా హిందువులకు అత్యంత ప్రాధాన్యత కలిగిన నెల. అందుకే శ్రావణాన్ని శుభాల మాసం, పండుగల నెల అని కూడా అంటారు. ఈ నెలలో ప్రతిరోజూ శుభకరమే. దైవభక్తి ఉండే ప్రతి లోగిలిలో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరుస్తుంది. ఆలయాలు భక్తులతో కిక్కిరిసి ఉంటాయి. ఈ నెల రోజులు అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూలు, పండ్లు, తాంబూలం, నైవేద్యాలు ఒకరికి మరొకరు ఇచ్చిపుచ్చుకోవడంలో స్నేహశీలత కనిపిస్తుంది. వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా అంటువ్యాధులను నిర్మూలించేందుకు పసుపు వాడకం అధికంగా ఉంటుంది. గో పంచకం వినియోగం వెనుకున్న ఆంతర్యం కూడా ఇదే. అయితే వీటితో పాటు శ్రావణమాసంలో తప్పనిసరిగా అందరి నోటా వినిపించే మాట బంగారం. తమ శక్తి కొలది ఎంతో కొంత బంగారం కొనుగోలు చేస్తారు. శ్రావణంలో బంగారం ఎందుకు? శ్రావణమాసంలో వచ్చే మంగళవారం, శుక్రవారం శక్తి ఆరాధనకు ప్రత్యేకం. శ్రావణంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తారు. ఆ రోజు వివాహితులు ఎంతో కొంత బంగారం కొనుగోలు చేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజిస్తారు. కొందరు ఏడాదికో కాసు అమ్మవారి రూపు కొనుగోలు చేసి కాసుల పేరు చేయించుకుంటారు. మరికొందరు ఏటా ఒకటే రూపును అమ్మవారి దగ్గర పెడతారు. పసిడిని శ్రీ మహాలక్ష్మి సమానంగా చూస్తారు. దక్షిణాయనంలో వచ్చే అత్యంత విశిష్టమైన శ్రావణమాసం అంటే అమ్మవారికి ప్రీతి. విష్ణువు జన్మ నక్షత్రం అయిన శ్రవణం పేరు మీద ఏర్పడడమే అందుకు కారణం. స్వామివారు యోగ నిద్రలో ఉండే సమయంలో ఐశ్వర్యానికి ప్రతీకగా భావించే బంగారంతో అమ్మవారిని సేవిస్తే ఆ ఇంట సిరి సంపదలుంటాయంటారు. అందుకే ఎవరి శక్తి కొలది వారు బంగారం కొనుగోలు చేస్తారు. ఏటా బంగారం కొనుగోలు చేయలేని వారు పాత కాసునే పాలు, నీళ్లు, పంచామృతాలతో శుభ్రం చేసి వినియోగించవచ్చు. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఎంత అన్యోన్యంగా ఉంటారో శ్రావణంలో వరలక్ష్మీదేవిని పూజించేవారి దాంపత్యం కూడా అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల విశ్వాసం. అందుకే శ్రావణంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు అమ్మవారికి ప్రత్యేక పూజ చేస్తారు. కోరిన వరాలిచ్చే తల్లిగా భావిస్తారు కాబట్టే వరలక్ష్మీదేవిగా పూజిస్తారు. శక్తి కొలది బంగారం, పిండి వంటలు సమర్పిస్తారు. ఐశ్వర్యం, ఆయుషు, సంతానం, ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థిస్తారు. శ్రీ మహాలక్ష్మి ద్వాదశనామ స్తోత్రం. శ్రీదేవి ప్రథమం నామ ద్వితీయమృతోద్భవ, తృతీయం కమలా ప్రోక్త, చతుర్థం లోకసుందరి, పంచమం విష్ణుపత్ని చ షష్టం సాత్ వైష్ణవీ తథా, సప్తమం తు వరారోహ, అష్టమం హరివల్లభ, నవమం సార్ణిని ప్రోక్త, దశమం దేవదేవిక, ఏకాదశం తు లక్ష్మిః స్యాత్, ద్వాదశం శ్రీహరిప్రియ. ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః ఆయురారోగ్యమైశ్వర్యం తస్య పుణ్యఫలప్రదం. నాలుగు ఇతి శ్రీ లక్ష్మీ ద్వాదశనామ స్తోత్రం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.